నమస్తే, welcome to swecha T V. నేను మీ దుర్గా భవాని. ఇక్కడ ఒక ఆర్టికల్ ఉంది. ఆ ఆర్టికల్ ఒకసారి హెడ్లైన్ చెప్తాను చూడండి. రెండు జిల్లాలు ఎందుకు? ఒకే నగరానికి రెండు జిల్లాలుగా విభజించడం ఏమిటి? అసలు మరి ఏం జరుగుతుంది? ఏ జిల్లా ఏంటి అని అంటే వరంగల్. మరి వరంగల్ జిల్లాని హన్మకొండ అండ్ వరంగల్ జిల్లాగా విభజించడం అనేది జరిగింది. దానికి సంబంధించినంతగాను చాలా మంది కూడా ఏంటి మేధావులు, ప్రొఫెసర్లు, లేదు అంటే వేరే వేరే వాళ్ళు కూడా మాకు ఇబ్బంది అవుతుంది, అసలు ఏంటి ఒక నగరాన్ని రెండు జిల్లాలుగా ఎవరైనా చేస్తారా, అసలు ఎక్కడైనా జరిగిందా, ఇంత పెద్ద హైదరాబాద్లోనే జరగలేదు, మరి అలాంటిది వరంగల్లో ఎందుకు జరుగుతుంది? అండ్ వరంగల్ చాలా అభివృద్ధి చెందింది. మరి ముఖ్యంగా కాజీపేట కోచ్ ఫ్యాక్టరీ గురించి, IT hubs అక్కడ జరుగుతున్న పార్క్ అది కూడా, అంటే ఇట్లా ప్రతి దాంట్లో కూడా అభివృద్ధి అనేది జరుగుతుంది. అండ్ మళ్ళీ వరంగల్లో ఎయిర్పోర్ట్ రాబోతుంది. ఇలా ప్రతి దాంట్లో కూడా వరంగల్ అనేది అభివృద్ధి చెందుతున్నప్పుడు అసలు ఒక నగరానికి రెండు జిల్లాలు ఏంటి అని చెప్పి కూడా అక్కడ ప్రజలు తర్జన భర్జన అవుతున్నారు. మరి దీనికి సంబంధించినంత వరకు కూడా మనం మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. సో మనతో మాట్లాడడానికి వరంగల్ నుంచి అంటే సంబంధించినంత వరకు కూడా ప్రొఫెసర్ ప్రొఫెసర్ అయితే ఉన్నారు. వారితో మాట్లాడదాము సుధాకర్ సార్ తోటి. సార్ నమస్తే సార్. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్ అసలు ఏంటి ఒక నగరాన్ని రెండు జిల్లాలు అంటే ఏంటి అసలు?
ఇష్యూ నగరం రెండు జిల్లాలు కాదమ్మా అది. ఇప్పుడు అట్లంటే హైదరాబాద్ నగరం ఇప్పుడు మనకు టోటల్ హెచ్ఎండి అథారిటీ నాలుగైదు జిల్లాల్లో ఉంది. ఇష్యూ ఇక్కడ అది కాదు.
చెప్పండి.
ఇష్యూ ఏంటిది అంటే వాస్తవంగా వరంగల్ వరంగల్ అనేది చారిత్రకంగా ఒకే నగరం, ఒకే ఆత్మ ఉన్న నగరం. హన్మకొండ వరంగల్ అనేది వేరు వేరు కాదు. అయితే ఈ వాస్తవంగా అక్కడ ఏం జరిగింది అంటే గత ప్రభుత్వం ఏం చేసింది, జిల్లాల విభజన చేసేటప్పుడు ఏ జిల్లాను విభజించలేదు, కానీ వరంగల్ ఆరు ముక్కలు విభజించారు. వరంగల్ జనాభా అప్పుడు ముప్పై ఏడు లక్షలు విభజన జరిగినప్పుడు ఈ చివరికి ఒక ఒక ములుగులు అటువంటి ములుగును కూడా ఒక జిల్లా చేసిండ్రు, లక్ష జనాభానే అది. అంటే ఈ అశాస్త్రీయమైన విభజన ఎటువంటి డిస్ట్రిక్ట్ రీఆర్గనైజేషన్ యాక్ట్ కానీ చట్టాలని కానీ సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన గైడ్ లైన్స్ ఫాలో చేయకుండా ఒక ప్లాన్ తో, ఒక ప్లాన్ అంటే వరంగల్ చైతన్యానికి పురిటిగడ్డ, వరంగల్ ఉద్యమాలకు ఖిల్లా అది. వరంగల్ చైతన్యాన్ని దెబ్బతీయాలన్న ఉద్దేశము, తర్వాత అభివృద్ధి హైదరాబాద్ తర్వాత వరంగల్ కాబట్టి వరంగల్ డెవలప్ చేయ డెవలప్ కాకూడదు, సిద్దిపేట, గజ్వేల్, సిరిసిల్ల ఇటువంటి పట్టణాలను, కరీంనగర్ ఇటువంటి పట్టణాలను దృష్టిలో పెట్టుకొని వరంగల్ ప్రాధాన్యాన్ని తగ్గించడానికి విభజన జరిగిందని మేము అనుకుంటున్నాం.
రైట్. మీరు ఎప్పటి నుంచి ఎస్ దీని గురించి ఎప్పటి నుంచి మీరు పోరాటం చేస్తున్నారు?
రెండు వేల రెండు వేల పదహారులో జిల్లాల విభజన జరిగినప్పుడే మేము వ్యతిరేకించినాం. ఇది మొదటిది కాదు. మేము మేము మొన్న హోటల్లో మేము హరిత హోటల్లో సమావేశం పెట్టింది, ఇది మొదటిది కాదు. ఇది టూ థౌజండ్ సిక్స్టీన్ లోనే మేము జిల్లాల విభజన వ్యతిరేకిస్తూ ముఖ్యంగా ఉమ్మడి వరంగల్ జిల్లాను ఆరు ముక్కలుగా చేస్తే ఏం నష్టం జరుగుతుంది అనేది కూడా మేము చెప్పడం జరిగింది.
ఇప్పుడు విభజన జరిగేసరికి ఇప్పుడు ఏం జరిగింది అంటే ఉమ్మడి వరంగల్ జిల్లాలో మనకు విద్య, వైద్యం, పర్యాటకం, అడవులు, ఈ సహజ వనరులు అంతా కూడా ఒక బ్యాలెన్స్డ్ స్టేట్ లో ఉండేది. ఎప్పుడైతే వరంగల్ ఆరు ముక్కలు విభజన అయిందో అక్కడ ఏం జరిగింది అంటే అడవులు ఒక జిల్లాలోకి, పర్యాటకం ఒక జిల్లాలోకి, విద్య, వైద్యం, మానవ వనరులు ఒక జిల్లాలోకి, సహజ వనరులు ఒక జిల్లాలోకి, ఇట్లా ఏ రంగాల రంగాలన్నీ విభజ విభజింపబడి అవి చివరికి ఏం జరిగింది అంటే ఒక్కొక్క జిల్లా తనకి ఏ రంగాలు అయితే లోపించినాయో అవి తిరిగి డెవలప్ చేసుకోవాల్సిన దుస్థితి వచ్చేసింది. అంటే మొదటి పరిస్థితి వచ్చేసింది చివరికి. అంటే జనరల్ గా మనకు ఒక జిల్లా అభివృద్ధి జరగాలంటే మన వ్యవసాయం, పారిశ్రామిక సేవా రంగాలు అభివృద్ధి చెందాలి, మూడు ఒక దగ్గర ఉండాలి. కానీ వరంగల్ విభజనతో ఏం జరిగిందంటే హన్మకొండలో విద్యా వైద్యం ఉంది, వరంగల్ జిల్లాలో వ్యవసాయ ఆధారిత ఆర్థిక వృద్ధి ఉంది, ములుగులో అడవులు ఉన్నాయి, అంటే భూపాలపల్లిలో సహజ వనరులు, ఖనిజ సంపద ఉంది. ఇవన్నీ ఒకే జిల్లాలో ఉండి అభివృద్ధి చెందుతున్న దశలో విభజన చేయడం వల్ల విభజింపబడ్డ ముక్కలు మొత్తం తిరిగి ఏ జిల్లాకు ఆ జిల్లా మొదటి నుంచి అభివృద్ధి చెందాల్సిన పరిస్థితి వరంగల్కి వచ్చింది. మేము అప్పుడే దాన్ని వ్యతిరేకించినాం. మేము అట్లా చేయకూడదని కూడా మేము చెప్ప చెప్పినాం. తర్వాతి కాలంలో కూడా మేము వద్దంటున్నా, ప్రజలు వద్దంటున్నా కూడా వినకుండా వరంగల్ నగరాన్ని మా రెండు నగరాన్ని కూడా విభజించి వరంగల్ ఒక జిల్లాలో, హన్మకొండలు మన హన్మకొండను ఒక జిల్లాలో ఉంచడం జరిగింది. ఇప్పుడు మేమేమంటున్నామంటే వరంగల్, హన్మకొండ, కాజీపేట ఈ మూడు జిల్లా నగరాలుగా పిలువబడుతున్నప్పటికీ చారిత్రక వారసత్వం చూస్తే వనరుల పరంగా, జనాభా పరంగా కనుక మనం చూసినట్టయితే, అభివృద్ధి పరంగా, ఆర్థిక అభివృద్ధి పరంగా చూసినట్టయినా కూడా ఈ నగరాల ఆత్మ ఒక్కటే. హన్మకొండ, వరంగల్, కాజీపేట అయినా సరే ఈ రెండు, ముఖ్యంగా హన్మకొండ, వరంగల్ జిల్లాలు ఒకదాని మీద ఒకటి ఆధారపడ్డ జిల్లాలు. మిగిలిన జిల్లాల విషయం మనం వదిలిపెట్టేస్తే హన్మకొండ, వరంగల్ జిల్లాలు మనకు మనకు ఉమ్మడి వరంగల్ జిల్లాకు ప్రధాన ఆర్థిక కేంద్రాలు. ఈ రెండు అభివృద్ధి చెందితే మనకు ఇటు హైదరాబాద్, తెలంగాణతో పాటు మన ఉమ్మడి వరంగల్ జిల్లా కూడా అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. కాబట్టి మేమేమంటున్నామంటే కనీసం మీరు మిగిలిన జిల్లాల ప్రసక్తి మేము తేవడం లేదు, కానీ హన్మకొండ, వరంగల్ జిల్లాలైనా కలపండి, కలిపి వరంగల్ జిల్లాగా చేయండి. ఎందుకంటే అవి ఒకదానికొకటి పరస్పర పూరకం. హన్మకొండ లేకుండా వరంగల్ లేదు, వరంగల్ లేకుండా హన్మకొండ లేదు. హన్మకొండ నుంచి వరంగల్ పోవడానికి ఐదు నిమిషాల్లో హన్మకొండ నుంచి వరంగల్ జిల్లాలో అడుగు పెట్టొచ్చు. అంటే పరిపాలనా పరంగా కూడా చాలా ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. కలెక్టర్లు, ఇతర అధికారులు కూడా రకరకాల ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. జిల్లాలు ఏర్పాటు చేయడం వల్ల కూడా ఉద్యోగుల క్యాడర్ స్ట్రెంత్ ఏమంత పెరగలేదు. దాంతో ఉద్యోగులు కూడా వాళ్ళకు సర్వీస్ పరంగా సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఆర్థిక అభివృద్ధి ఒక రకంగా మందగించింది. ఇంతకుముందు మీరు ఇంతకుముందు మీరు చెప్పినట్టుగా అభివృద్ధి దిశలో పయనించాల్సిన వరంగల్ కాస్త టోటల్ గా వనరుల లేమి పరంగా ఏ జిల్లాకు ఆ జిల్లా మనకు అభివృద్ధి చెందే పరిస్థితి లేకుండా పోయింది. కాబట్టి మేమేమంటున్నామంటే హన్మకొండ, వరంగల్ జిల్లాలను కలిపి కనీసం ఈ రెండు జిల్లాలైనా వరంగల్ జిల్లాగా చేయమని మేము అడుగుతున్నాం. దీనికి ఇది రెండు వేల పదహారు నుంచి మేము సమావేశాలు నిర్వహిస్తున్నాం. అట్లాగే మొన్న కూడా హరిత హోటల్ ఒక పెద్ద సమావేశం నిర్వహించాం.
బట్ దీనికి సంబంధించినంత వరకు కూడా
ఇప్పుడు ప్రజా ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం ఆ విషయంలో.
రైట్, అక్కడున్న స్థానిక ఎమ్మెల్యే తోటి దీని గురించి మాట్లాడడం జరిగిందా?
ఎంఏ శాసనసభ్యులు కూడా చాలా ఫేవరబుల్ గా ఉన్నారు. చాలా మందికి పౌరులకు ప్రజాప్రతినిధులకు వాస్తవానికి హన్మకొండ వరంగల్ జిల్లా అని చెప్పి విభజించడం ఇష్టం లేదు. కానీ అప్పుడున్న పరిస్థితుల లోపల పార్టీ నిర్ణయాన్ని వ్యతిరేకించలేక ఊరుకున్నారు. కానీ వాస్తవానికి పౌరులకు ఇష్టం లేదు, ప్రజాప్రతినిధులకు కూడా ఇష్టం లేదు. మనకి ఇప్పుడున్న ప్రజాప్రతినిధులు దానికి ఫేవరబుల్ గా ఉన్నారు, దానికి వాళ్ళు ప్రోత్సాహం ఇస్తున్నారు మనకి.
సో నెక్స్ట్ అసలు ఎలా ఉండబోతుంది మీ కార్యాచరణ మరి?
నెక్స్ట్ మేము మా రెండు మూడు సమావేశాలు నిర్వహించినాం. ఇప్పుడు మిగిలిన మండలాల వారీగా కూడా కార్యక్రమాలు చేపట్టాలని నిర్ణయించుకున్నాం. ఎందుకంటే ఇష్యూని ప్రజల్లోకి తీసుకుపోవడానికి. కాబట్టి తర్వాత ముఖ్యమంత్రి గారి అపాయింట్మెంట్ కూడా ప్రయత్నం చేస్తున్నాం. ముఖ్యమంత్రి గారిని కలిసి ఒక రిప్రజెంటేషన్ ఇస్తున్నాం. దాంతో పాటుగా వరంగల్ నగరం, వరంగల్ జిల్లాని విభజిస్తే ఏ విధంగా నష్టం జరిగింది, వరంగల్ జిల్లాని మళ్ళీ తిరిగి రెండు జిల్లాల్ని కలిపితే వరంగల్ అభివృద్ధికి ఏ విధంగా ప్రయోజనం చేకూరుతుంది అన్న విషయాలతో తెలంగాణ ప్రభుత్వం ఇచ్చిన గణాంకాలతోనే మేము ఒక డాక్యుమెంట్ తయారు చేస్తున్నాం. ఆ డాక్యుమెంట్ రిప్రజెంటేషన్ రెండు కూడా ముఖ్యమంత్రి గారికి ఇచ్చి ఈ వరంగల్ హన్మకొండ జిల్లాలను కలిపి ఒకే జిల్లా చేయమని, అదే వరంగల్ జిల్లా చేయమని ఆయన విజ్ఞప్తి చేయబోతున్నాం.
Okay, right right thank you అండి.
ఓకే అమ్మా, రైట్.
ఓకే అండి, thank you. So ఇది పరిస్థితి. మాకు ఎడ్యుకేషన్కి కానివ్వండి, లేకపోతే ఒకే అంటే అధికారులు వేరు వేరుగా ఉండడము, పక్క పక్కనే ఉన్న జిల్లాలు పదిహేను నిమిషాలు కూడా పట్టదు వరంగల్ నుంచి హన్మకొండకు వెళ్ళడానికి. మరి అలాంటిది ఒక జిల్లా అంటే అభివృద్ధి చెందుతున్న దశలో ఉన్నప్పుడు వేరే వేరే అన్నీ కూడా వనరులు వేరే వేరే చోట్ల ఉన్నాయి. మొత్తం ఆరు భాగాలుగా డివైడ్ చేసినప్పుడు వనరులు అన్నీ కూడా ఒక్కొక్క చోట ఒక్కొక్కటి ఉన్నాయి. మరి అలాంటిది ఇప్పుడు కనీసం హన్మకొండనైనా వరంగల్లో కలపండి అని చెప్పి కూడా వాళ్ళు చెప్పడం అనేది జరిగింది. మరి దీని గురించి ప్రభుత్వం ఎలా రెస్పాండ్ అవుతుంది, మరి ఏం జరుగుతుంది? ఎందుకంటే అక్కడ ఎవరికి కూడా అక్కడ ఉన్న ప్రజలకి ఇష్టం లేదు అని చెప్పి కూడా క్లియర్గా చెప్పడం అనేది అయితే మనం చూసాం. మరి ప్రభుత్వం దీని గురించి ఎలాంటి చర్యలు తీసుకోబోతుంది అనేది అయితే వేచి చూద్దాము. చూస్తూనే ఉండండి swecha tv లేటెస్ట్ అప్డేట్స్ కోసం.